ఆటో కార్మికులందరికీ చాలా దసరా కానుకగా చాలా సీఎం చాలా మేలు చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఆయన అందుకే ముఖ్యమంత్రిగా ఆయన నారా చంద్రబాబు లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేసి మనందరికీ ఆటో వాళ్ళందరికీ 15,000 రూపాయలు దసరాకు సందర్భంగా దసరాకు అందరికీ వేస్తున్నాడు. ఇది చాలా కన్నుల పండుగ ఉంది. అందరికీ న్యాయం జరగాలని ప్రతి ఒక్కరి సూపర్ హిట్ సూపర్ 6 అన్ని విధాల బాగా న్యాయం జరగాలని అందరికీ వేయాలని. అదొక్కటే కాదు, తల్లికి వందనం కింద అన్నదాత సుఖీభవ ఇవన్నీ న్యాయం చేస్తున్నాడు. ఆయన ఇట్లా మళ్ళా వచ్చేటప్పుడు కానీ సీఎంగా ముఖ్యమంత్రిగా కొనసాగాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.
నారా చంద్రబాబు నాయుడుకి చాలా రుణపడి ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇచ్చిన మాకు ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర 15,000 రూపాయల దసరా రిలీజ్ చేస్తామన్నాడు. మాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు చాలా మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. కూటమి పార్టీకి చాలా రుణపడి ఉన్నాము. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మాకు ఆటో కార్మికుల కష్టాలు తెలుసుకొని 15,000 రూపాయలు మాకు ఇస్తాను, ఇంకా ఆర్థిక సాయం చేస్తున్నందుకు చాలా ఆనందంగా చాలా రుణపడి ఉన్నాము. జై తెలుగుదేశం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం పర్యటనలో మరి సూపర్ 6 సూపర్ హిట్ సభ సందర్భంగా దసరా కానుకగా ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ప్రకటించడం అనేది ఆటో డ్రైవర్ కార్మికులందరికీ కూడా చాలా ఆనందదాయకం. నిజంగా దసరా అనంతపురం నగరంలో తెచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతపురం నగరంలో ఆటో కార్మికులు ఇవాళ ఎన్టీ రామారావు విగ్రహం ఎదుట పెద్ద ఎత్తున పాల్గొని పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో ఆటో డ్రైవర్లకు హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం లేక రాగానే ఆటో డ్రైవర్లను ఆదుకుంటామన్నారు. ఆ మాటకు కట్టుబడి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు వాహనమిత్ర పథకం ద్వారా అందివ్వడం అనేది జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆటో కార్మికులంటే మరి చిన్న చూపుగా చూడడం, ఆటో డ్రైవర్లకు 10,000 రూపాయలు కుడి చేత్తో ఇస్తూ ఎడమ చేత్తో లిక్కర్ ద్వారా లాక్కోవడం అనేది జరిగింది. దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆటో డ్రైవర్లు కూడా తగిన బుద్ధి చెప్పారు. అందుకనే ఆ ప్రభుత్వాన్ని సాగనంపారు. ఈరోజు ప్రతిపక్ష హోదా లేకోకుండా కూడా చేయడం జరిగిందని చెప్పేసి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మొన్న సూపర్ 6 అనంతపురంకి ఇచ్చేసిన సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రాంకి ఇచ్చేసిన సందర్భంగా ఆట రాష్ట్ర.